Garuda Express, an international courier service.
ఓలా, ఎంత పని చేశావు? పొరపాటు అయినప్పటికీ కాసేపు గుండె ఆగిపోయేట్టు చేశావు. ఏదో సౌకర్యం కోసం క్యాబ్ ఎక్కిన నాలాంటి సగటు జీవికి ఇలాంటి సాకిచ్చావు అంటున్నాడు ఈ ముంబై వాసి. అతను ఎందుకు అంత గాబరా పడ్డాడో మీరు చూడండి.
ముంబైకి చెందిన ఓ వ్యక్తికి క్యాబ్ సర్వీసు సంస్థ ఓలా గుండె ఆగిపోయేటంత పనిచేసింది. ఈ ఏప్రిల్ ఒకటిన అతడి జీవితంలో మర్చిపోలేని రోజుగా మార్చేసింది. దాదాపు ఒక పెద్ద ఏప్రిల్ ఫూల్గా మార్చేసింది. అతడు క్యాబ్ ఎక్కకముందే ఏకంగా నూట నలభై తొమ్మిది కోట్లను చెల్లించాలంటూ సమాచారం పంపించింది. దీంతో బిత్తరపోయిన ఆ వ్యక్తి వెంటనే సంస్థతో సంప్రదింపులు జరిపి సాంకేతిక పరిజ్ఞాన లోపం అని తెలుసుకున్నాక కుదుటపడ్డాడు. సుశీల్ నర్సియాన్ అనే వ్యక్తి ఈ నెల ఒకటిన ములుంద్ నుంచి వకోలా మార్కెట్కు వెళ్లేందుకు ఓలా క్యాబ్ బుక్ చేసుకున్నాడు. అయితే అతడిని పికప్ చేసుకునేందుకు వచ్చిన డ్రైవర్ ఫోన్ ఆగిపోవడంతో అడ్రస్ను కనుక్కోలేకపోయాడు. దాంతో నర్సియాన్ స్వయంగా క్యాబ్ వద్దకు నడుచుకుంటూ వెళ్లాడు. అయితే ఒక మూడు వందల మీటర్లు ముందుకెళ్లాక డ్రైవర్ కారు ఆపేశాడు. తీసుకెళ్లేందుకు నిరాకరించాడు. దీంతో అతడు మరో క్యాబ్ బుక్ చేసుకునేందుకు ప్రయత్నించగా నూట నలభై తొమ్మిది కోట్ల బిల్లు ఇప్పటికే చెల్లించాల్సి ఉందని, ఆ కారణంగా క్యాబ్ బుక్ చేసుకోలేరని సందేశమొచ్చింది. అతడి ఓలా యాప్ వ్యాలెట్లో ఉన్న నూట ఇరవై ఏడును కూడా డిడక్ట్ చేసింది. దీంతో కంగుతిన్న ఆ వ్యక్తి వెంటనే సర్వీస్ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు అడగగా అది టెక్నికల్ సమస్య అయ్యుంటుందని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అయితే దీనిపై పెద్ద ఎత్తునే సోషల్ మీడియాలో చర్చ జరిగింది. నూట నలభై తొమ్మిది కోట్ల ఓలా అతడిని ఎక్కడికి తీసుకెళ్లింది? నెప్ట్యూన్ పైకా ప్లూటో మీదకా అంటూ జోకులు విసురుతున్నారు. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.